Good morning. అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నామండి. మీరు కూడా అందరు బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఇందులో వచ్చేసి నేను ఇవాళ ఫస్ట్ బీరకాయ పెసరపప్పు అనే కర్రీ చేయాలనుకుంటున్నానండి. ముందుగా నేను రైస్ అండ్ ఒక గ్లాస్ టీ గ్లాస్ అంతా పెసరపప్పుని కడిగి నానేసాను. నానేసి పక్కకు పెట్టేసుకొని దీనికి వచ్చేసి నేను బీరకాయ నైట్ ఏవైతే వెజిటేబుల్స్ తెచ్చానో అందులో ఫస్ట్ ఏదైతే పాడవుతాయి స్టార్టింగ్ చూసుకొని తొందరగా పాడయ్యేటి ఫస్ట్ సెలెక్ట్ చేసుకుంటానండి. అందులో వచ్చేసి నేను బీరకాయని సెలెక్ట్ చేశాను. సో దానికి వచ్చేసి ఒక ఐదు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను చిలుకల్లాగా, అండ్ ఒక పెద్ద సైజు ఆనియన్ని సన్నగా చాప్ చేసుకున్నానండి. హాఫ్ కేజీ బీరకాయ కదా, సో ఒక్కటే వండినామనుకోండి కొంచెమే అవుతుంది. సో అందుకోసం నేను అందులో పెసరపప్పుని సెలెక్ట్ చేశాను. ఇంకా మెంతి కూర వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో బట్ నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేశానండి. ఏవైతే బీరకాయలు ఉన్నాయో ఫస్ట్ మంచిగా నీట్గా తొక్కంతా తీసేసేయాలండి. ఈ తొక్కతో పచ్చడి కూడా చేయొచ్చు. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో చూపించాను. సో ఇప్పుడు మాత్రం నేను ఏం చేయట్లేదండి. పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఫీవర్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ఒకవేళ మీకు చూడలేకపోతే కనుక నా ప్రీవియస్ వీడియోస్ చూడండి. బీరకాయ పచ్చడి నేను సపరేట్లో వీడియో చేసి పెట్టాను, అది చెక్ చేసుకోండి. సో నేను వచ్చేసి ఫస్ట్ చెక్కు చేసి తీసేసి నీట్గా వాష్ చేసేసుకొని చేదు అనేది చెక్ చేసుకున్నానండి. చేదు అనేది చెక్ చేసుకొని సన్న పీసెస్ లాగా కట్ చేసి పక్కకు పెట్టుకున్నాను. సో ఏదైతే నాకు కౌంటర్ టాప్ మీద కట్ చేసిన చెత్త అంత ఉందో అదంతా నీట్గా ఫస్ట్ ఎత్తేసానండి. ఎత్తేసేసి ఇంకా నేను ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను. పీసెస్ లాగా అన్నీ కట్ చేసి అన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. ఇంకా అంత లోపల ఒక స్టవ్ మీద వచ్చేసి రైస్ అండ్ ఇంకో స్టవ్ మీద వచ్చేసి కర్రీ అనేది చేద్దామని ప్రిపరేషన్ పెట్టాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ అనేది హీట్ అయ్యేంత వరకు పెట్టాలండి. గిన్నె హీట్ అయిన తర్వాత వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ ఆయిల్ కొంచెం హీట్ కావాలండి. హీట్ అయినాక మీరు వచ్చేసి పోపు దినుసులు నేను ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ కలిపినవి పోపు దినుసులు అన్నీ వేసానండి. అవి వేసిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకోవాలి. అందులోనే ఈ సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేసి కాస్త ఫ్రై అనేది అవ్వాలండి. పచ్చి వాసన పోయేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అనేది అయిన తర్వాత ఫ్రై తొందరగా అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసేసి లిడ్ పెట్టారనుకోండి తొందరగా అవుతుంది. సో ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత నేను కొద్దిగా కరివేపాకు అండ్ ముప్పావు టీ స్పూన్ అంత పసుపు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వన్ టేబుల్ స్పూన్ వేసేసానండి. వేసేసి బాగా కలిపేసుకున్నాను. కలిపేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ పెట్టేసి అందులోనే వచ్చేసి మనం ముందుగా ఏవే ఏవైతే బీరకాయ ముక్కల్ని కట్ చేసామో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మీరు బీరకాయ ముక్కల్ని అందులో వేసేసి మగ్గనివ్వాలండి. ఆల్రెడీ బీరకాయలో వచ్చేసి వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మీరు సపరేట్గా మళ్ళీ ఏం వాటర్ యాడ్ చేయొద్దు, తొందరగా మగ్గిపోతుంది. కొద్దిగా ఇప్పుడు ఆల్రెడీ ఆనియన్లో సాల్ట్ వేసాను కాబట్టి మళ్ళీ మీరు బీరకాయ వేసేటప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోండి. సో ఈ బీరకాయని మంచిగా అందులో వేసుకున్నాక నూనెలోనే బాగా మగ్గనివ్వాలండి. దాని మీద వచ్చేసి మీరు లిడ్ పెట్టారనుకోండి సరిపోతుంది. సో టేస్ట్కి తగ్గంత సాల్ట్ కూడా ఇక్కడనే చెక్ చేసుకొని యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసి లిడ్ పెట్టి క్లోజ్ చేయండి. అలా ఒక ఫైవ్ మినిట్స్లో మీకు వాటర్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు మీరు వచ్చేసి ఏదైతే మీరు పెసరపప్పును నానబెట్టి పెట్టుకున్నారు కదా, అప్పుడు ఆ పెసరపప్పును అనేది యాడ్ చేయాలి, వాటర్ లేకుండా తీసేసి. సో నాకు ఇందులో ఎక్కువ అయింది పెసరపప్పు, కొద్దిగా తీసి పక్కకు పెట్టుకున్నానండి. రిమైనింగ్ అంతా అందులో వేసేసాను. వేసేసి ఇంకా నేను దాని మీదంగా కారం టూ టూ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. ఇక్కడ పచ్చిమిర్చి కూడా వాడాం కదా, సో చూసి వేసుకోండి కారం అనేది. సో నాది పట్టించిన కారం అండి, సో కారం ఎక్కువగా ఉందని టూ టేబుల్ స్పూన్ వేసాను. సో దాని తర్వాత వచ్చేసి మీరు ఏదైతే ఒక్క టూ మినిట్స్ అలా పెట్టిన తర్వాత ఆ కారాన్ని మొత్తం కర్రీలోకి కలిపేసేయండి. కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దగ్గర పడ్డాక లాస్ట్గా కొత్తిమీర చల్లి దించేయడమే అండి. మీరు ఇక్కడ వేసుకుంటే ధనియాల పొడి వేసుకోండి, కొద్దిగా బాగుంటుంది టేస్ట్ పరంగా. సో ఇక్కడ నాకు కర్రీ ప్రాసెస్ అనేది అయితే అయిపోయిందండి. ఇల్లు చూసారండి ఎంత గజిబిజిగా ఉందో. నైట్ది ఇదంతా ఇంకా మార్నింగ్ అంతా ఇంత పని చేయాలి నేను, క్లీనింగ్ ప్రాసెస్. నేను యాక్చువల్లీ వచ్చేసి పలావ్, వెజ్ పలావ్ చేద్దామని అన్నీ కట్ చేసుకున్నాను. బట్ బాబు వద్దన్నాడు. సో ఇంకా బాబు వద్దంటే బాబుకి మాత్రం పాలు పోసి బిస్కెట్స్ ఇచ్చానండి. ఇంకా నేను ఆయనకి ఏదైతే అన్నం ఉందో అది చల్లార్చుకున్నాను. బాబుని కూడా లేపేశాను ఇక అంత లోపల. ఇంకా ఆయన ఫ్రెష్ అప్ చేయించేసి ఆయనకు స్నానం చేయించేసి ఇంకా బాక్స్ అనేది ప్యాకింగ్ చేసేసాను. బాక్స్ మీద కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఎలాగో సప్పగా అయిపోతుంది, బట్ ఇక దానికోసం కొంచెం వేడి మీద నెయ్యి వేస్తే టేస్ట్ కూడా బాగుంటుందని వేసేసాను. ఇంకా బాటిల్ క్లీన్ చేసేసి వాటర్ వేసి ఇంకా బాబు బాక్స్ అనేది ప్యాక్ చేసేసాను. నాప్కిన్ మాత్రం మర్చిపోయానండి, పాపం వచ్చాక చెప్పాడు. ఇంకా నేను హడావిడిలో స్నాక్స్ కూడా మర్చిపోయాను. ఇంకా బాబుకి పాలు ఇచ్చేసి ఇంకా ఆయన్ని రెడీ చేయించానండి. రెడీ చేయించే లోపల ఇంకా నాకు చిన్ను కూడా మళ్ళీ లేసాడు. ఇంకా చిన్నుతో మాట్లాడుకుంటూనే పని అనేది చేస్తున్నాను.
ఇంకా బ్రష్ చేయలేడు కానీ తనకు కూడా కావాలి తినడానికని అంటున్నాడు. సో ఇక అంత లోపల చిన్నతో మాట్లాడుకుంటూనే చేశానండి. చేసేసి ఇక ఫస్ట్ బాబుని పంపించేసాను. బాబుని పంపించేసి ఇల్లంతా నీట్గా ఊడ్చేసానండి. ఊడ్చేసి ఇంకా కిందికి వెళ్ళిపోయాం బాబుని పంపించడానికి, వ్యాన్ వచ్చిందని. సో ఇక వ్యాన్ అంకుల్ ఇంకా రాలేదు ఇవాళ. సో తొందరగానే అయిపోయిందని ఇంకా నేను ఫస్ట్ వరండా అంతా క్లీన్గా ఊకుంటూ వచ్చేసి బయట వాకిలి కూడా నీట్గా ఊకేసానండి. అంతా చిమ్మేసుకొని ఇంకా ముగ్గు పెట్టేసుకొని చిన్న వచ్చేసి తను కూడా పెడతా అంటే సరే అని తనకు తనతో మాట్లాడుకుంటూ చేస్తున్నాను, ఎందుకంటే ఏడుస్తాడు మళ్ళీ. నేను ముగ్గు పెట్టగానే వ్యాన్ అతను కూడా వచ్చాడు. ఇంకా అంకుల్ రాగానే మిట్టునెక్కించి పంపించేసానండి. ఇంకా పైకి వచ్చినాక బట్టలు నానేసుకొని ఇంకా పలావ్ చేద్దామని అనుకున్నాను కదా, సో అవన్నీ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. సో స్టవ్ మీద కుక్కర్లో వేస్తున్నానండి నేను వచ్చేసి. ఇది వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నాను నేను. సో ఎప్పుడో బా బాస్మతి రైస్ ఉండే పాతవి, సో నేను సరుకులు చదురుతుంటే దొరికింది. సో దాని దగ్గరికి ఇక వాటితో చేసేద్దాం, టిఫిన్కి ఏం నానబెట్టలేదని చెప్పి చేస్తున్నాను. ఇందులో వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, పోపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత మీరు వచ్చేసి ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగా, కొద్దిగా సాజీరా, ఒక ఇలాచి అనేది వేసుకోండి. ఇది నూనెలో బాగా కొద్దిగా ఫ్రై అనేది అవ్వనివ్వండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అనేది అయిన తర్వాత ఇంకా నేను నైటే వెజిటేబుల్స్ తెచ్చాను కదా, సో నా దగ్గర అన్నీ ఉన్నాయి, అందుకే నేను ఇది ప్రాసెస్ పెట్టుకున్నానండి. ఒక టెన్ పచ్చిమిర్చి చీలికలు, ఒక ఆనియన్ సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. ఇది కాస్త కొద్దిగా ఫ్రై అనేది అవ్వాలండి. ఫ్రై అనేది అయిన తర్వాత నూనెలోనే మగ్గనివ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మగ్గనిచ్చిన తర్వాత మీరు వచ్చేసి ఇందులో కొద్దిగా కరివేపాకు, ఇంకా పుదీనా వేస్తే కూడా బాగుంటుందండి. ఇంకా పుదీనా లేదు నా దగ్గర, నేను ఉన్న వాటితోనే చేస్తున్నాను. సింపుల్ ప్రాసెస్లో ఇలా ఎప్పుడైనా చేయండి, చాలా బాగుంటుంది. అండ్ వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసేసి మంచిగా కలుపుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అనేది చేసుకోవాలి. ఫ్రై అనేది అయిన తర్వాత కొద్దిగా ముప్పావు టీ స్పూన్ అంత పసుపు అండ్ క్యారెట్ చీలి ముందుగానే కట్ చేశాను, బీన్స్ అండ్ క్యారెట్ అవి కూడా అందులో వేసేసానండి. ఇంకా బఠానీ కూడా వేసుకోవచ్చు, అంటే మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఈజీగా అయిపోతుంది వెజిటేబుల్ పలావ్ అని. అప్పటికప్పుడు ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా మీరు ఇలా చేయండి. అంటే నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చేస్తే చాలా బాగుంటుంది. అండ్ మిల్ మేకర్లు కూడా నేను నానబెట్టుకున్నానండి. సో అవి కూడా అందులో వేసేసి మంచిగా కలిపేసుకోండి. నేను మార్నింగ్ ఏదైతే పెసరపప్పు మిగిలిందని అన్నాను కదా, ఆ పెసరపప్పు కూడా ఇందులో యాడ్ చేసేసుకున్నాను నేను, కొద్దిగానే ఉందని. సో ఇలా చేయడం వల్ల టేస్ట్ పరంగా బాగుంటుంది. అండ్ నాన్ వెజ్ లవర్స్కి బిర్యానీ ఎలానో ఇది వెజిటేబుల్ వెజ్ వాళ్ళకి కూడా అలానే అనిపిస్తుంది. టేస్ట్ పరంగా చాలా బాగుంటుందండి. సో మిల్ మేకర్ వేసేసాక నేను ఇంతకుముందు వచ్చేసి ఇక ఒక్క పొటాటో తీసుకున్నానండి. అవి కూడా చెక్కు తీసేసి పీసెస్ లాగా కట్ చేశాను. కొద్దిగా పెద్దగానే కట్ చేసేయండి, మెత్తగా అయిపోతుంది కదా తొందరగా. సో అందుకు ఇంకా పొటాటో కూడా వేసేసుకున్న తర్వాత మీరు వచ్చేసి మంచి ఒక మీడియం సైజ్ టమాటోని కూడా తీసుకున్నానండి. అవి కూడా మీడియం కొద్దిగా పెద్ద ముక్కల్లా కట్ చేసి వేసేసుకున్నాను. అందులోనే వేసేసుకొని దీనికి మొత్తం ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఒక టూ మినిట్స్ అనేది లిడ్ పెట్టి మగ్గనిచ్చేయండి. దాని తర్వాత వచ్చేసి టేస్ట్కి తగ్గంత సాల్ట్ ఇక్కడనే చే చేసుకొని వేసుకోండి. సాల్ట్ అనేది వేసిన తర్వాత మీరు వచ్చేసి నేను ఇక్కడ బిర్యానీ మసాలా ఉంటే వేయండి, లేకుంటే అది లేకపోతే కనుక ధనియాల పొడి అయినా పర్లేదు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వేసుకోండి. వేసేసి కలిపేసేయండి. నేను ఇంతకుముందు పన్నీర్ పాలు పగిలిపోతే వేస్ట్ అయ్యాయని చెప్పాను కదండి, దాంతో పన్నీర్ చేసి పెట్టాను కదా, డీ ఫ్రిడ్జ్లో అలానే పెట్టాను. సో ఇది ఫోర్ డేస్ అవుతుంది నేను చేసి కూడా, అది ఇంతే అయిందండి, కొంచెమే ఉంది. ఇక కర్రీ వండితే సరిపోదు, ఇందులో పలావ్లో వేస్తే టేస్ట్ బాగుంటుందని. సో నేను ఆ పన్నీర్ పీసెస్ని కూడా వేసేసి ఉప్పు కారం దానికి పట్టే అంతసేపు ఒక టూ మినిట్స్ అలా పెట్టేసి ఒక గ్లాసు బాస్మతి రైస్ నేను ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నానండి. అవి వేసేసి ఒక్క టూ సెకండ్స్ అలా కలపాలండి, రైస్కి మొత్తం మసాలా ఆయిల్ అంతా పట్టేటట్టు. దాని తర్వాత వచ్చేసి నేను టూ గ్లాస్ వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ అనేది తీసుకోండి, సరిపోతుంది. సో నేను ఇక్కడ సాల్ట్ అనేది ఆల్రెడీ చెక్ చే మీరు చెక్ చేసుకోండి. సాల్ట్ కింద ఒకవేళ మీకు సరిపోదు అనుకుంటే ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇంకా నేను ఎలాంటి రెడ్ చిల్లీ పౌడర్ ఇంకా ఏం మసాలాలు వాడట్లేదు, సింపుల్గా చేస్తున్నాను. సో లాస్ట్గా వచ్చేసి ఒక గుప్పడి కొత్తిమీర అంతా వేసేసుకొని మంచిగా కలిపేసి లిడ్ పెట్టేసేయండి. ఒక టూ విజిల్స్ అనేది రావాలండి. టూ విజిల్స్ వచ్చిందంటే సరిపోతుంది. ఇంకా ఆవిరి తీయకుండా టూ విజిల్స్ తర్వాత మీరు ఓపెన్ చేస్తే కనుక రైస్ అనేది చాలా బాగుంటుంది, పొడి పొడిలాడుతూ. ఒకసారి ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి, టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను వచ్చేసి ఇంకా కుక్కర్ పెట్టేసి ఇంకా ఏవైతే సామాన్లు ఉన్నాయో కౌంటర్ టాప్ మొత్తం క్లమ్జీగా అయిపోయిందంటే ఇంకా మార్నింగ్ నుంచి నాన్ స్టాప్ వర్క్ కదా. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి ఏవైతే తీసుకొచ్చానో అవన్నీ మళ్ళీ నేను స్టోర్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర డబ్బాలు అవన్నీ తీసేసాను. ఇంకా కౌంటర్ టాప్ అంతా ఫస్ట్ నీట్గా చేసేస్తున్నానండి. కర్రీ కూడా కొంచెమే అయ్యింది. సో హాఫ్ కేజీకి కొద్దిగా ఇంకా బాబుకి కట్టిన తర్వాత మిగిలింది ఏదైతే ఉందో అది చిన్న బౌల్లోకి తీసేసుకున్నాను. అంటే తోమేటివి ఒకటేసారి తోమేయచ్చు కదా అని. సో ఇంకా అదంతా తీసేసి కౌంటర్ టాప్ అంతా నీట్గా ఫస్ట్ క్లీన్ చేసుకుంటూ వచ్చానండి. ఇంకా స్టవ్ నాకు అలా ఉంటే అంత నచ్చదు. సో దాని దిక్కెళ్ళి ఫస్ట్ ఇంకా నేను స్టవ్ ఆన్లో ఉందని మొత్తం అయితే డీప్ క్లీనింగ్ చేయకుండా పక్కకు పక్కకు తుడిచేసుకుంటూ కౌంటర్ టాప్ అంతా నీట్గా చేసుకుంటూ వచ్చాను. సో చేసేసి ఇంకా ఏవైతే అంట్లు ఉన్నాయో అవన్నీ షింక్లో వేసేసానండి. షింక్లో వేసేసి ఇంకా తోమడమే. సో ఇక్కడ వచ్చేసి పూజకు అయ్యగారు బిందె అడిగారు. సో నేను ఇంకా పైనుంచి అది కూడా తీసాను. నేను ఇంకా వాడం కదా మనము, సో నాకు అది తీసి ఇంకా చెక్ చేయాలి. ఇంకా ఏవైతే అంట్లు ఉన్నాయో ఆ బిందె కూడా తోముదామని ఇంకా అన్ని తోమే సామాన్లలో వేసేసుకున్నానండి. నైట్ తోమినాక కూడా ఇంక ఇన్ని అంట్లు ఉన్నాయి. నైట్ వచ్చేసి ఇంకా మేము ఏం డిన్నర్ చేయలేదు. ఏదైతే పిజ్జా తీసుకొచ్చారో అదే తినేసి ఇంకా పడుకున్నానండి. నాకు అంత హెడేక్ అన్ఈజీగా ఉండే. సో ఇంకా నైట్వి రైస్ రైస్ది ఏదైతే ఉందో అవన్నీ తీసేసి ఇంకా అవన్నీ నీట్గా తోమేసుకున్నాను. అన్నీ తోమేసుకొని ఇంకా షింక్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా చిన్నుకు కూడా స్నానానికి హాట్ వాటర్ పెట్టేశానండి. ఇంకా చిన్నుకు స్నానం చేపించేసి ఇంకా నేను ఏవైతే ఉన్నాయో రైస్ అయిపోగానే చిన్నుకు ఆకలి అవుతుంది అంటున్నాడు. అప్పటి వరకు బిస్కెట్స్ ఇచ్చాను తినమని. సో అంట్లు తోమడానికి చాలా టైం పడుతుంది కదండి లేడీస్కి. అస్సలు టైం అనేది ఇక్కడ షింక్లో ఇవి అంటే తోమిన కొద్దీ కుకింగ్ ఎంత సేపు పడుతుందో అంట్లు తోమడానికి కూడా అంతసేపు పడుతుంది. దానికి డబల్ ఇందులో స్టోర్ అవుతాయి కదా మనకు, అవి ఉంటే కూడా మనకి ఇంకెంతో పని ఉన్నట్టు అనిపిస్తుంది. సో నాకు కిచెన్ పని అయిపోయింది అనుకో, నెక్స్ట్ బట్టల దగ్గరికి వెళ్ళొచ్చు అని ఆగాను. ఇంకా చిన్నకు కూడా స్నానం కూడా చేపించేసానండి. ఇంకా ఆయన బట్టలు కూడా ఒకటేసారి ఉతికితే అయిపోతుందని. నిన్న కూడా నేను ఉతకలేదు కదా, సో మళ్ళీ నాకు టూ డేస్ బట్టలు అనేది పట్టాయి. ఫస్ట్ నేను బట్టలు ఉతికేసాను అనుకోండి, ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యేసి చేయొచ్చు. అండ్ ఇవాళ వచ్చేసి నేను చెప్పాను కదా బాబుకి ఇవాళ progress sorry teacher parents teacher meeting ఉందండి. సో అక్కడికి స్కూల్కి కూడా వెళ్ళాలి. నిన్న నాకు జర్నీ అయ్యింది, మళ్ళీ ఇవాళ కూడా. సో దాని దిక్కెళ్ళి నేను ఫస్ట్ ఇక ప్రాసెస్ అంతా కంటిన్యూషన్ అయిపోతుంది నాకు వర్క్. మెయిన్ ఎంత ఏది ఉన్నా సరే అండి, మనకు ఓపిక ఉంటేనే మనం, ఓపిక ఉన్నా లేకున్నా మనం చెయ్యక తప్పదు అంటారు కదా, లేడీస్కి మాత్రం ఇది తప్పదు. సో ఇంకా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి కదా మనకు. సో నేను ఫస్ట్ బట్టలన్నీ ఉతికేసి ఇంకా నీళ్ళన్నీ ఉట్టిపోతాయి కదండి, గోడ మీద వేసేసాను అవి. ఇంకా అంత లోపల బాబుకి ఆకలి అవుతుందంటే ఇంకా కుక్కర్ లిడ్ తీసేసి ఆయనకు మాత్రం అన్నం పెట్టించేసానండి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చి దీపారాధనకు అనేది కూర్చున్నాను. ఫస్ట్ పూలన్నీ చేంజ్ చేసుకొని ఒత్తులన్నీ చేంజ్ చేసేసి నేను ఏవైతే సామాన్లు ఉన్నాయో అవన్నీ సదిరేసుకొని ఇంకా దేవునికి వచ్చేసి నిన్న నేను ఫ్రూట్స్ తెచ్చాను కదా, అవే నైవేద్యంగా పెట్టానండి. దీపారాధన చేసేసుకొని ఇంకా మేము కూడా పలావ్ తినేసి, ఇంకా నేను నైట్ తినలేదు కదా, నాకు కూడా బాగా ఆకలి అయిందండి. ఇంకా దేవునికి దండం పెట్టేసుకొని అంత లోపల చిన్న కూడా తినేసాడు. ఇంకా నేను మా వారు కూడా తినేసి ఇంకా రిమైనింగ్ ప్రాసెస్ ఇంకేం లేదండి. వచ్చాక ఇంకా లంచ్కి కూడా నేను ఆల్రెడీ వండేసాను. ఎలాగో వచ్చేవరకు త్రీ ఫోర్ అవుతుండొచ్చు మైట్ బి. సో ఇంకా నేను కూడా తినేసి ఇంకా మేము స్టార్ట్ అనేది అయిపోవాలి. అండ్ ఇంకా ఏవైతే బట్టలు ఉన్నాయో అవి ఎండేసుకుంటూ కిందికి వెళ్దామని వెయిట్ చేశాను. ఇంకా చిన్న వచ్చి మళ్ళీ ఏడ్చాడండి, తను దండం పెట్టుకోలేడని. తినేటోడు మళ్ళీ వచ్చి దండం పెట్టుకున్నాడు. ఇంకా నేను వెళ్ళేటప్పుడే కిందికి వెళ్ళేటప్పుడు బట్టలన్నీ ఎండేసి ఇంకా మేము వెళ్తున్నాము. స్టార్ట్ అయిపోయామండి స్కూల్కి. స్కూల్కి వెళ్ళాక ఆ వీడియో అనేది షేర్ చేస్తాను మీతో, నెక్స్ట్ వచ్చే దాంట్లో వస్తుంది. ఇక్కడ పిల్లలందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. చాలా రోజుల తర్వాత అంటే అందరు పేరెంట్స్ వచ్చారని ఫుల్ ఎగ్జైట్మెంట్ అవుతున్నారు. ఇంకా మేము స్కూల్లో పిల్లలు చాలామంది మాట్లాడారు. ఇంకా వాళ్ళ క్లాస్ రూమ్ అన్నీ ముట్టు అన్నారు. సో నాకు టీచర్ వచ్చేసి ఎలాంటి కంప్లైంట్ ఇవ్వలేదు బాబు మీద. ఫస్ట్ స్కూల్ చేంజింగ్ కదా, సో నేను అనుకున్నాను ఏమన్నా కంప్లైంట్స్ వస్తాయేమో అని. బట్ ఏం చెప్పినా చేస్తాడు, యాక్టివ్గా ఉంటారు అని అన్నారు teacher. So I'm so happy దానికైతే. సో ఇంకా బాబు కంప్లైంట్స్ అయితే ఏం రిమార్క్స్ లేకుండే చాలాసేపు జరిగింది, బట్ ఏం చెప్పలేదు. ఇంకా పిల్లలందరితో ఉండేసి మేము వెళ్ళేటప్పుడు కూడా వాన పడింది అండ్ వచ్చేటప్పుడు కూడా వర్షమే ఉందండి. సో వానల్నే నానుకుంటూ రావాల్సి వచ్చింది. ఇంకా వచ్చేటప్పుడు ఎగ్స్ తీసుకున్నానండి నేను. ఎగ్స్ తీసేసుకొని ఇక రాగానే ఆమ్లెట్ వేసిద్దామని, ఆ పప్పు ఉంది కదా బీరకాయ పెసరపప్పు, సో దాని కాంబినేషన్గా వచ్చేసి ఆనియన్ వేద్దాం అనుకున్నాను, ఆనియన్ ఆమ్లెట్ వేద్దాం అనుకున్నానండి. సో అందుకోసం నేను ముందుగా వచ్చేసి సన్నగా చాప్ చేసుకున్న ఒక ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కొత్తిమీర అనేది అండ్ వన్ టేబుల్ స్పూన్ కారపొడి కూడా వేసానండి. టేస్ట్కి తగ్గంత సాల్ట్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా బీట్ చేశానండి. మనం ఎంత బీట్ చేస్తే అంత ప్లఫీగా వస్తాయి ఆమ్లెట్. సో నేను వచ్చేసి ఇంకా అది బీట్ చేసిన ఆమ్లెట్స్ వచ్చేసి త్రీ ఆమ్లెట్స్ వేసేసాను. ఇంకా చిన్నుకి కారం అవుతుంది కదా, ఆయనకు సపరేట్గా మళ్ళీ ఒక ప్లెయిన్ ఆమ్లెట్ వేసానండి, హాఫ్ బాయిల్ లాగా. ఆమ్లెట్ కొట్టేసి దాని మీద లైట్గా కారము ఉప్పు చల్లించానండి. చల్లేసి తీసేసాను. ఇంకా బాబుకి ఇలా చేస్తే తింటాడు దాని దిక్కెళ్ళి. సో ఇంకా కారం ఎక్కువ అవుతుంది కదా, ఇంకా మేము ఈ కాంబినేషన్గా బాగా అనిపించింది, మంచిగా లంచ్ చేసేసాము. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా నేను ఏదైతే బిందని చెప్పాను కదండి మార్నింగ్ తోమింది, అది వచ్చేసి లీక్ అవుతుందండి ఒక సైడు, ఎప్పుడో కింద పడినట్టుంది, చూసుకోలేదు నేను. సో ఇక దానికి వచ్చేసి ఎంసీల్ దొరుకుతుందండి మీకు బయట, అది తీసుకొచ్చి టూ ప్యాకెట్స్ వస్తాయి, ఒకటి వైట్ బ్లాక్. సో అది ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని బాగా మిక్స్ చేయాలండి. మిక్స్ చేసేసి ఎక్కడైతే మీకు పగిలిందో అక్కడ పెట్టేసి ఒక త్రీ అవర్స్ త్రీ అవర్స్ అన్నా అది అలానే కదపకుండా పెట్టి దాని తర్వాత వాటర్ అనేది వేసి చెక్ చేయాలి. సో మేము త్రీ అవర్స్ తర్వాత వచ్చేసి చెక్ చేసాము, నాకు ఇంకా వాటర్ అనేది లీక్ అవ్వలేదు. సో ఇది పిల్లలు వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్కి ఇక వాళ్ళని చదివించుకోవాలి కూడా. సో వాళ్ళు ఈవినింగ్ స్నాక్స్ అడిగారండి.
ఇంకా ఇది బ్రెడ్ ఆమ్లెట్ అనేది ఇన్స్టాలో బాగా ట్రెండ్ అయింది కదా. సో ఇది మిట్టు చూసినప్పటి నుంచి అడుగుతున్నాడు. నేను చాలా రోజుల నుంచి చేద్దాం అనుకున్నాను. ఒకటి ఉంటే ఒకటి ఉండదు కదండి. సో నాకు ఇవి రెండు బ్రెడ్ ఉండే ఎగ్స్ కూడా ఉండే కదా, సో ఒకటి ట్రై చేద్దామని చేశాను. ముందుగా ప్యాన్ పెట్టేసి బ్రెడ్ కొద్దిగా ఆయిల్ వేసేసి బ్రెడ్ స్లైడ్స్ పెట్టానండి. గ్లాస్తోని మిడిల్లో ఉన్న బ్రెడ్ని తీసేసి అందులో ఎగ్ అనేది కట్ చేసి వేసాను. కొద్దిగా కారం ఉప్పు మీద చల్లించేసి మళ్ళీ ఏదైతే బ్రెడ్ ముక్క ఉందో అది దాని మీద పెట్టేసి అటువైపు ఇటువైపు కుక్ చేసుకున్నానండి. టేస్ట్ పరంగా అయితే బాగుంది, పిల్లలు బాగా తిన్నారు.
Sunflower,
ఒకటే చేశాను, ఇద్దరికి చెరాఫ్ ఇచ్చానండి.
sunflower, lotus, lotus, sunflower, sunflower.
ఇంకా వాళ్ళని అయిపోయిన తర్వాత చదివించుకున్నాను. ఇది వచ్చేసి లాంగ్ వీడియో ఉంది, సో దాని దిక్కెళ్ళి నేను సపరేట్గా మీకు అప్లోడ్ చేశానండి, చెక్ చేయండి ఎలా చదివిస్తాను ఏంటి అనేది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను పిల్లలకు నైట్ ఇంకా అన్నం మార్నింగ్వే ఉన్నాయండి కర్రీస్, ఇంకా అది ఉండే, సో వీటితోనే తిన్నారు. ఇంకా నేను మాత్రం తినలేదండి. ఇంకా నేను ఈవినింగ్ లేట్ అయి తిన్నాను కదా, సో నాకు తినబుద్ధి కాలేదు. ఇంకా చిన్నుకు తినిపించాను, మిట్టుకు కూడా తినిపించేశాను. ఇంకా ఏవైతే అంట్లున్నాయో అవన్నీ ఇంకా తోమడానికి వేసేసానండి. ఇంకా నాకు ఏమీ లేదు. ఫస్ట్ నీట్గా స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను, కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసేసి అంట్లన్నీ షింక్లో వేసేసాను. షింక్లో వేసేసి ఫస్ట్ తోమేశానండి. ఇక్కడ వచ్చేసి నాకు ఒకటి మైనస్ అయ్యింది ఏంటంటే షింక్ మొత్తం ఫుల్ వాటర్ జామ్ అయిపోయిందండి. నేను అసలు చెత్త తీసేసే వేస్తాను, అయినా కూడా వాటర్ జామ్ అయింది. సో ఇంకా నేను దానికి వచ్చేసి ఏం చేస్తాను అనేది కూడా చెప్తాను. ఇక్కడ వాటర్ స్టోర్ అయింది కదా, ఇంకా నాకు సామాన్ కూడా అందులో ఎక్కువ ఉండిపోయింది. ఫస్ట్ కొన్ని వీలైనంత వరకు తీసేసానండి. తీసేసి ఇంకా ట్రై చేశాను కింద పైప్ దగ్గర అది క్లీన్ చేయడానికి అంతా, బట్ వాటర్ అనేది వెళ్ళట్లేదు. సో నేను అప్పటికప్పుడు మీరు ఇలా వాటర్ అనేది స్టోర్ అయితే కనుక ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చెయ్యండి. తొందరగా వాటర్ ఒక ఫైవ్ మినిట్స్ అలానే పెడితే మీకు వాటర్ అనేది వెళ్ళిపోతుంది. ఇక్కడ వచ్చేసి వంట సోడా ఒక టేబుల్ స్పూను అండ్ ఒక టేబుల్ స్పూన్ ఒక వచ్చేసి రాక్ సాల్ట్ అండి, అండ్ హాట్ వాటర్, ఇవి రెండు మిక్స్ చేసేసి ఫస్ట్ అక్కడ ఏదైతే మీరు షింక్ వెళ్ళే వాటర్ది ఉంటుంది కదా, ఆ ప్లేస్లో హ్యాండ్ పెట్టేసి చెక్ చేసుకొని ఈ సాల్ట్ అనేది అక్కడ వేసుకోండి. అక్కడ వేసేసి దాని మీదనే హాట్ వాటర్ అనేది వేయండి. వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అనేది అలా వదిలేసేయండి, వాటర్ అంతా వెళ్ళిపోతుంది. సో నాకు ఇది లీక్ అయ్యి మొత్తం కిచెన్ అంతా క్లమ్జీగా అయిపోయిందండి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్కి నాకు వాటర్ అంతా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినాక ఇంకా క్లీన్ చేసేసి నేను అంట్లన్నీ తోమేసి ఇంకా మళ్ళీ మార్నింగ్కి లేడీస్.